ఎయిరో ఇండియా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో భాగంగా యుద్ధ విమానాన్ని నడపడం తనకు మరిచిపోలేని అనుభూతినిచ్చిందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమం ఎక్స్ ట్వీట్ చేశారు హెచ్ఐటి థర్టీ సిక్స్ యశెస్ అనే అద్భుతమైన విమానంలో ప్రయాణించే అవకాశం తనకు దక్కిందని హర్షం వ్యక్తం చేశారు ఆత్మ భారత్ కొత్త శిఖరాలకు చేరుకోవడం ఆనందంగా ఉందని రామ్మోహన్ నాయుడు ట్వీట్ చేశారు